శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం ముప్పై ఆరో శ్లోకం. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి జ్ఞానం యొక్క మాహాత్మ్యాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః. ఒకవేళ నీవు పాపాత్ములలోకెల్లా ఘోరమైన పాపాత్ముడివైనా సరే సర్వం వృజినం జ్ఞానప్లవేనైవ సంతరిష్యసి, సమస్త పాప సముద్రాన్ని జ్ఞానమనే తెప్ప ద్వారా సునాయాసంగా దాటగలుగుతావు. జ్ఞానప్లవేన, జ్ఞానం అనే తెప్ప సహాయంతో సమస్త వృజినం సంతరిష్యసి, సమస్త పాప సముద్రాన్ని కూడా సులభంగా తరిస్తావు. పరమాత్ముడు కొండంత పాపం చేసిన వాడినైనా సరే ఈ జ్ఞానం అనేది ఆ పాపరాశిని ధ్వంసీభూతం చేస్తుందని ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. సమాజంలో అనేక మంది తెలిసో తెలియకో అజ్ఞానం చేతనో అనేకమైన పాపకృత్యాలు నిర్వహించే పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు వారు ఇక మా పాపాలకు నిష్కృతి లేదు, నివృత్తి మార్గం లేదు అంటూ ఎంతో నిస్సహాయతకు లోనై బాధతో వేదనతో కృంగి కృషిస్తూ ఉంటారు. అలాంటి పతితులకు, అలాంటి పాపభూయిష్టులకు పరమాత్ముడు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మాటల్ని చెబుతూ ఉన్నాడు. పాపాన్ని జ్ఞానం ద్వారా సునాయాసంగా నువ్వు జయించగలుగుతావు. జ్ఞానమనే తెప్ప సహాయంతో మహాపాప సముద్రాన్ని కూడా, ఎంత లోతైన పాప సముద్రాన్ని కూడా సులభంగా దాటగలుగుతావు అంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ పాపాలు చేయడం కోసం పరమాత్ముడు హామీ ఇవ్వట్లేదు, పాపాలు చేయమని ప్రోత్సహించటము లేదు. అజ్ఞానంతోనో కర్మవశాత్తో చేసినటువంటి పాపాలను తొలగించడానికి నీవు జ్ఞానాన్ని పొందితే ఆ జ్ఞాన ఫలితంగా నువ్వు సమస్త పాపాల్ని పోగొట్టుకోగలవంటూ చెప్తూ ఉన్నాడు.
కాబట్టి ఒక్కసారి ఆ జ్ఞానం కలిగితే తిరిగి మనం ఆ పాపకర్మలు చెయ్యలేము, చెయ్యబోము. ఎలాంటి పాపం చేసిన వాళ్ళైనా ఆ భగవద్జ్ఞానాన్ని పొందినట్లయితే సమస్త చరాచర జగత్తు ఈ భగవంతుడి సృష్టి అని మనం నమ్మినప్పుడు ఆ భగవంతుడిలోనూ మనలోనూ కూడా సమస్త చరాచర జగత్తును చూడగలిగినప్పుడు ఆ భగవత్ స్వరూపమే నేను అనే భావన కలిగినప్పుడు ఆ జ్ఞానం అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం మనలో కలిగిన నాడు సమస్త పాపరాశి భస్మీపటలమవుతుంది. కాబట్టి ఈ శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి ఆ నమ్మకంతో మహాపాపి కూడా జ్ఞానము ద్వారా తరించిపోగలడు. పాపి అయినవాడు శాస్త్రం చదవకూడదు, వేదాంతం మాట్లాడకూడదు, వేదాంతం తాకరాదు, ఓంకారం ఉచ్చరింపరాదు, భగవద్గీత చదవరాదు అనేటటువంటి కొన్ని మూఢమైనటువంటి మాటలు అక్కడక్కడ ఉన్నాయి. అది చాలా పొరపాటు అంటూ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. ఔషధం అనేది ఉన్నది జబ్బుతో ఉన్నటువంటి వాడికి, రోగికే ఔషధం, కానీ ఆరోగ్యంగా ఉన్నవాడికి ఔషధం ఎందుకు, అంత అవసరం ఉండదు. అలాగే ఇక్కడ భగవద్జ్ఞానం నిజంగా అవసరం ఎవరికి అంటే పాపముతో ఉన్నవాడికి, వాడికి జ్ఞానం అవసరం. జ్ఞానము ద్వారా తన పాపరాశిని భస్మం చేసుకుంటాడు. కాబట్టి ఎప్పటికీ ఎంతటి పాపాత్ముడైనా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఈ భగవద్జ్ఞానాన్ని పొందినట్లయితే తన సమస్త పాపరాశిని భస్మీపటలం చేసుకొని నిర్మలమైన చిత్తంతో ఈ దేహమే దేవాలయం, నా హృదయంలోనే ఆ భగవంతుడు ప్రతిష్ఠితుడై ఉన్నాడనేటటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండి నేను కూడా ఆ భగవత్ స్వరూపాన్ని అనేటటువంటి నమ్మకంతో ఉన్నప్పుడు మానవుడు మోక్షాన్ని పొందగలుగుడు పొందగలుగుతాడు. ఆ పరమాత్మ స్వరూపంగా భాషించగలుగుతాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడి అభయం మనందరం గ్రహించి మన సమస్త పాపాల్ని జ్ఞానము ద్వారా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానానికి స్వాగతం.
భగవత్ సాక్షాత్కారం పొందిన ధ్రువుడు తపోవనము నుంచి తన నగరానికి బయలుదేరాడు. నగరం వెలుపలనే తండ్రి ఉత్తానపాదుడు, తల్లి సునీతి, పినతల్లి సురుచి, సోదరుడు ఉత్తముడు అందరూ స్వాగతం పలికారు. ధ్రువుణ్ణి ఎన్నో విధాలుగా అనునయించి ధ్రువుడిని ఆలింగనం చేసుకొని సంతోషాన్ని పొందారు. ఆ రాజ్య పౌరులు కూడా సునీతిని, ధ్రువుణ్ణి, ధ్రువుడి యొక్క భక్తి తత్పరతని, కార్యదీక్షని ఎంతగానో శ్లాఘించారు. ధ్రువుడు ఆ రాజ్యానికి వేంచేస్తూ ఉన్నాడు అని ప్రశంసించి అట్లు పౌరజనంబుల చేత ఉపలాల్యమానుండగు ధ్రువుని ఉత్తానపాదుండు ఉత్తమ సమేతంబుగా గజారూఢునింజేసి సంస్తూయమానుండును ప్రహృష్టాంతరంగుండును నగుచు పురాభిముఖుండై చనుదెంచి. పౌరజనులు ఎంతగానో ప్రశంసించారు. అలా పౌరుల చేత ఉపలాలింపబడుతున్నటువంటి ధ్రువుణ్ణి ఉత్తానపాదుడు ఉత్తముడితో పాటు ఏనుగుపై కూర్చున్నబెట్టి ప్రజల పొగడ్తలు వింటూ ఆనందపడుతూ తన పురం వైపుగా వచ్చాడు. ఇట్లు ప్రవేశించిన రాజర్షి అయిన ఉత్తానపాదుండు సుతుని ఆశ్చర్యకరంబైన ప్రభావంబు వినియు చూచియు మనంబున విస్మయంబు నొంది ప్రజానురక్తుండును ప్రజాసమ్మతుండును నవయౌవన పరిపూర్ణుండునునైన ధ్రువుని రాజ్యాభిషిక్తుంజేసి వృద్ధవయస్కుండైన తన్నుందాన ఎరింగి ఆత్మగతింబొంద నిశ్చయించి విరక్తుడై వనమ్మున కుంజనియే. అంత నా ధ్రువుండు సింసుమార ప్రజాపతి కూతురైన భ్రమియను దానిని వివాహంబై దాని వలన కల్పవత్సరులను ఇద్దరు కొడుకులంబడసి వెండియు వాయుపుత్రి అయిన ఇలయను భార్యయందు ఉత్కలనామకుండైన కొడుకు అతి మనోహరయైన కన్యారత్నంబునుగనియే. అంత తద్భ్రాతయైన ఉత్తముండు వివాహంబు లేకుండి మృగయార్థంబు వనంబున కరిగి హిమవంతంబున యక్షుని చేత హతుండయ్యన్. అతని తల్లియు తద్దుఃఖంబున వనంబునకేగి అందు గహన దహనంబున మృతింబొందె. ధ్రువుండు భ్రాతృమరణంబు విని కోపామర్ష శోక వ్యాకులిత చిత్తుండై చై జైత్రంబను రథంబెక్కి ఉత్తరాభిముఖుండైజని హిమవద్రోణి ఎందు భూతగణ సేవితంబును గుహ్యక సంకులంబునునైన అలకాపురంబు వడగని అమ్మహాబాహుండు.
ధ్రువుడు ఆ విధంగా రాజ్యంలో ప్రవేశించగా రాజర్షిగా ఉత్తానపాదుడు కుమారుడి అద్భుతమైన మహిమను చెవులారా విన్నాడు, కళ్ళారా చూశాడు. మనసులో ఎంతో విస్తుపోయాడు. ధ్రువుడికి ప్రజలపై గల మమకారము, ప్రజలకు ధ్రువుడి పట్ల ఉండేటటువంటి అభిమానము గమనించి నవయౌవనవంతుడైనటువంటి ధ్రువునికి, అంటే కాలగమనంలో ధ్రువుడు యౌవనవంతుడయ్యాక రాజ్య పట్టాభిషేకం చేశాడు. ఉత్తానపాదుడు తనకు వయసు పైబడ్డట్టుగా గమనించుకొని ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనుకున్నాడు. విరాగి అయి తపోభూములకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ధ్రువుడు శింసుమార ప్రజాపతి కూతురు భ్రమిని వివాహం చేసుకున్నాడు. ఆమె వల్ల కల్పుడు, వత్సరుడు అనే ఇద్దరు పుత్రుల్ని కన్నాడు. తర్వాత వాయుపుత్రిక ఇలా అనే ఆమెను పెళ్లాడి ఉత్కలుడనే కొడుకును, సౌందర్యవతి అయినటువంటి కుమార్తెను కూడా పొందాడు. ఇలా ఉండగా అవివాహితుడుగా ఉన్నటువంటి తన సోదరుడు ఉత్తముడు వేటకై అడవికి వెళ్ళి హిమవత్ పర్వతం మీద ఒక యక్షునితో పోరాడి చంపబడ్డాడు. అతడి తల్లి కూడా ఆ పుత్రశోకంతో వనంలోకి వెళ్ళి అక్కడ కార్చిచ్చులో చిక్కుకొని చనిపోయింది. ధ్రువుడు సోదరుడి మరణ వార్త విని రోషపడి కోపంతో దుఃఖంతో ఎంతో కలవరపడిపోయాడు. జైత్రమనే రథం, అంటే జయశీలమైనటువంటి రథం ఎక్కి ఉత్తరం వైపు వెళ్ళాడు. హిమవత్ పర్వత సానువుల్లోని యక్షులతో భూతగణాలతో పరివ్యాప్తమై ఉన్న అలకాపురాన్ని చూశాడు. మహాపరాక్రమవంతుడైనటువంటి ధ్రువుడు ఘనశౌర్యోన్నతితోడ సర్వక కుభాకాశంబులందుం ప్రతిధ్వనులోలిన్నిగుడంగ శంఖము మహోద్యల్లీల పూరింప తన్నిన దంబున్ విని యక్షకాంతలు భయాన్వీతాత్మలైరి ఉగ్రసాధనులై యక్షభటుల్ పురిన్ వెడలిరుచ్చారహంబు సంధిల్లగన్. మహాపరాక్రమశాలి అయినటువంటి ధ్రువుడు దిక్కులు పిక్కటిల్లేటట్లు శంఖాన్ని పూరించగా ఆ శబ్దాన్ని విని యక్షుల భార్యలైన యక్షిణులు భయభ్రాంతులయ్యారు. భయంకరమైన ఆయుధాలతో యక్షభటులు ఆ పురాన్ని వీడి బయటకొచ్చారు. మరి వారి మధ్య యుద్ధం ఎలా జరిగిందో మిత్రులారా తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.